అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎన్జిఓ కాలనీలో యూపీహెచ్సిని ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. కొత్త యూపీహెచ్సికి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. అయితే దీని విషయంగా మాట్లాడాలి అని అంటే మన అర్బన్ నియోజకవర్గంలో పూర్తిగా ఎనిమిది ప్రాథమిక చికిత్సా కేంద్రాలు ఉన్న క్రమంలో, అయితే ఇది విస్తారంగా పెరుగుతున్న ప్రాంతం కాబట్టి మరిన్ని ఇంకొక మూడు యూపీహెచ్సిలు కావాలి అని చెప్పి మేము మరి మంత్రివర్యుల్ని కోరడం జరిగింది. ఏప్రిల్లో ఒక రిప్రజెంటేషన్ వారికి అందజేయడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన కృష్ణబాబు గారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా ఒక మూడు ప్రాంతాల్లో ఈ యూపీహెచ్సీలు పూర్తిగా శిథిలావస్థలో ఉన్నాయి. వాటికి కావాల్సిన నిధులు కేటాయించాలి, వాటిని మరమ్మతులు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అడిగినప్పుడు వాళ్ళు కొత్తగా ఏర్పాటు చేసుకునే వాటికి ప్రస్తుతానికైతే నిధులు సమకూర్చలేం, కానీ ఈ డైలాపిలేటెడ్ పొజిషన్లో ఉన్న యూపీహెచ్సీలకు మాత్రం మేము నిధులు కేటాయిస్తాము అని చెప్పి సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి ఏప్రిల్లో ఈ యొక్క ప్రతిపాదనని మేము వారి ముందుకు తీసుకెళ్ళినప్పుడు ఎంతో సహృదయంతో మంత్రివర్యుల దాకా తీసుకెళ్లడం, మరి అది మన పిఎం యోజన కింద ఈరోజు మనకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద కోటి రూపాయలు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎన్జిఓ కాలనీలో ఉన్న యూపీహెచ్సి మరమ్మతుల నిమిత్తం దీన్ని గ్రాంట్గా మనకి అందజేయడం, ఈరోజు దాన్ని ఇటు పగలకొట్టి కొత్తగా కట్టాలన్నా లేదా మరమ్మతులు చేయాలన్నా లేదా ఇక్కడ ఒక స్థలం తీసుకొని కొత్తగా మనం నిర్మించుకోవాలన్నా ఒకటే అమౌంట్ అవుతున్న క్రమంలో మరి ఎన్జిఓ కాలనీలో ఆ పక్కన పాతదాని పక్కనే కొత్తగా మంచిగా ఉన్న ఒక ఏరియాలో ఎకరం పాటు దాదాపుగా ఎకరం పాటు ఉన్న ఒక స్థలాన్ని చూసి అక్కడ ఈ యూపీహెచ్సిని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రారంభించుకోవడంలో ముఖ్యంగా డివిజన్ ప్రెసిడెంట్ అయిన అప్పారావు గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకనంటే ఈ పర్టికులర్ ఎన్జిఓ కాలనీలో ఉన్న యూపీహెచ్సి శిథిలావస్థలో ఉందని మా దృష్టికి అనేక మార్లు తీసుకురావడం, మరి వర్షాకాలంలో కూడా పూర్తిగా మునిగిపోతున్న పరిస్థితుల్లో, టైల్స్ అన్నీ కూడా కుంగిపోతున్న పరిస్థితుల్లో, బాత్రూములు కూడా లేని పరిస్థితుల్లో, అక్కడ తాగునీటికి మోటార్లు కూడా సరిగ్గా పనిచేయని పరిస్థితిలో వారి స్వయంగా వారి సొంత ఖర్చులతో ఇక్కడ మరమ్మతులు చేయించి ఇక్కడ చాలామందికి ఇబ్బంది కలగకుండా చేశారు. మరి యూపీహెచ్సి ప్రధానంగా దీనికి ఉన్న గొప్ప విశేషం ఏంటంటే ఎన్జిఓ కాలనీలో ఉన్నప్పటికీ కూడా దీని చుట్టుపక్కల ఉన్న ఏరియాలందరూ కూడా యూపీహెచ్సికి రావడం, ఇక్కడ సమర్థవంతమైన డాక్టర్లు మరి చికిత్స, అదేవిధంగా మందులు కూడా ఆల్ టైమ్ అవైలబుల్గా ఉండడము అనేది చాలా గొప్ప విషయంగా మేము కూడా భావించి మరి ఇలాంటి శిథిలావస్థలో ఉన్న యూపీహెచ్సిని బాగు చేసుకొని ప్రజలకు అందుబాటులో తీసుకురావాల్సిన బాధ్యత మా మీద ఉంది. అందుకని ఈ సందర్భంగా ఈ డివిజన్ ప్రెసిడెంట్ అయిన అప్పారావు యాదవ్ గారికి, అదేవిధంగా మేము అభ్యర్థించిన వెంటనే మరి కృష్ణబాబు గారు దాన్ని పైకి తీసుకు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మాకు ఈ గ్రాంట్ అందేలాగా చేసినందుకు అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన కృష్ణబాబు గారికి, సత్యకుమార్ యాదవ్ గారికి, మరీ ముఖ్యంగా ఈరోజు ఇది ఇంత అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి కారణమైన మా కేంద్ర మంత్రివర్యులు మా ఎంపీ గారైన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, మరి ఇందులో భాగస్వాములైన కూటమి నాయకులకి, కమిషనర్ గారికి, మేయర్ గారికి, అదేవిధంగా మా కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ సెలవు.